Hi viewers, welcome to Politikos. ఇప్పుడు ఎక్కడ వింటున్నా కూడా ఒకటే వార్త హల్చల్ చేస్తుందని చెప్పొచ్చు. అదే Naga Chaitanya Sobhita Dhulipala పెళ్లి వివాహం ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ జరుగుతుంది, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతం మనం సాగర్ సొసైటీ రోడ్ మీద నుంచి వెళ్తున్నాము. అండ్ అంటే అన్నపూర్ణ స్టూడియోలోనే పెళ్లి కాబట్టి అసలు అన్నపూర్ణ స్టూడియోకి ఎలా వెళ్ళాలి అన్నది ఒక వాక్ త్రూ చేస్తున్నాం మనము. సో మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఆ నాగ చైతన్యకి శోభితకి కూడా చాలా మంది ఫ్యాన్స్ ఉండుంటారు కాబట్టి ఎవరైనా పెళ్లి చూడాలనుకున్న వాళ్ళు అఫ్ కోర్స్ మనలాంటి సామాన్యులకు లోపలికి వెళ్ళే అవకాశం లేదు. బట్ స్టిల్ బయట నుంచి అన్నా చూడాలి, వాళ్ళు బయటికి రాకపోతారన్న ఆశతో చాలామంది అభిమానులు వెయిట్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ తరుణంలో పొలిటికోస్ మీకోసం స్పెషల్గా అన్నపూర్ణ స్టూడియోస్ దారి కూడా చూపిస్తుంది. సో సాగర్ సొసైటీ రోడ్ నుంచి మనం ముందుకు వెళ్తున్నాము. ఇక్కడ మీరు అన్ని అంటే ల్యాండ్ మార్క్స్ కూడా చూసుకోవచ్చు. రెయిన్బో హాస్పిటల్ అని చెప్తారు, అది కూడా మనము వెళ్తూ ఉంటాము. సో ఎవరికన్నా హైదరాబాద్ కొత్తగా వచ్చిన వాళ్ళు కన్ఫ్యూజ్ కాకుండా ఉండడానికి కూడా చాలా క్లియర్గా చెప్పడానికి నేను ట్రై చేస్తున్నాను. అండ్ అఫ్ కోర్స్ అంటే ఇప్పుడు వరకు మొన్నటి వరకు కూడా లైక్ మనకి పుష్ప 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 అని చెప్పి ఎక్కడ చూసినా పుష్ప వైబ్సే కనిపించాయి. సో పుష్ప కూడా డిసెంబర్ ఫిఫ్త్కి రిలీజ్ అవుతుంది. అండ్ అల్లు అర్జున్ గారి ఇల్లు కూడా మనం నిన్నటి ఎపిసోడ్లో చూపించడం జరిగింది. అండ్ ఇప్పుడు ఇది మాత్రమే కాకుండా ఈరోజు Naga Chaitanya అండ్ ఆల్సో Sobhita Dhulipala పెళ్లి అంగరంగ వైభవంగా జరగబోతుంది. అండ్ జనరల్గా మనలాంటి వాళ్ళకు ఒక క్యూరియాసిటీ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ నాగ చైతన్య గారికి సమంతకి ఇది వరకే పెళ్ళయింది, వాళ్ళు అసలు ఎందుకు విడిపోయారు, ఎలా విడిపోవాల్సి వచ్చింది, ఈ మ్యాటర్ ఏది ఇప్పటి వరకు బయటికి తెలియలేదు. సమంత నాగ చైతన్య పేరు మాత్రం చాలా బాగుంటుందని ఇప్పటికీ ప్రజలు కోరుకుంటూనే ఉంటారు. మనం ఏ యూట్యూబ్లో చూసినా ఏ వీడియోస్ చూసినా వాళ్ళకి సంబంధించిన వీడియో కనుక కనబడితే కమెంట్ సెక్షన్లో తప్పకుండా ప్రేక్షకులు అందరూ కూడా come back Sam, come back Naga Chaitanya, ఇద్దరు కలిసి ఉంటే బాగుంటుంది అని చెప్పి నిన్న మొన్నటి వరకు ఆ మెసేజెస్లే మనకు ఎక్కువగా కనిపించాయి. సో ఇప్పుడు మాత్రం అట్ లాస్ట్ అసలు శోభితాతో ఎప్పుడు లవ్లో పడ్డారు, ఎప్పుడు వీళ్ళిద్దరు మనసులు కలిసాయి, పెళ్లి దాకా వచ్చింది అని అంటే అసలు ఇదంతా ఎలా జరిగింది అని చెప్పి కూడా అసలు ప్రజలు ప్రేక్షకులు అందరూ కూడా అసలు ఇవన్నీ తెలుసుకోవాలి అని అనుకుంటున్నారు. అండ్ ఇప్పుడు మనం వచ్చేసాము ప్రసాద్ ల్యాబ్స్ దగ్గరికి. యాక్చువల్గా ఇది మనకి ఫోర్ సర్కిల్ లాగా ఉంటుంది. ఇట్లా సర్కిల్ దగ్గరకు వచ్చేసిన తర్వాత మనకి ఇప్పుడు సిగ్నల్ కూడా క్రాస్ చేసేసాము, స్ట్రైట్గా వెళ్తున్నాము, రైట్ సైడ్కి మనం తిరగబోతున్నాము. అండ్ కేబీఆర్ పార్క్ కూడా మనం చూస్తున్నాం లెఫ్ట్ సైడ్లో. కేబీఆర్ పార్క్ నుంచి మనము వెళ్తున్నాము, స్ట్రైట్గా వెళ్ళాలి. అఫ్ కోర్స్ ఈ హైదరాబాద్ ట్విన్ సిటీస్లో ఉన్న వారికి కేబీఆర్ పార్క్ కొత్త ఏం కాదు, అందరికీ తెలిసిందే. ఇలా మనం స్ట్రైట్గా వెళ్తూ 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 జూబ్లీ చెక్ పోస్ట్ వరకు వెళ్తామన్నమాట.
ఆఫ్ కోర్స్ ఇంకా నాగ చైతన్య అండ్ ఆల్సో శోభిత గురించి చెప్పాల్సి వస్తే చాలా మందిలో వీరు ఎప్పుడు కలిశారు అన్న ఒక క్వశ్చన్ మార్క్ అలా ఉండిపోయింది కాబట్టి జనరల్గా నేను చెప్పడానికి ట్రై చేస్తున్నాను. మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అఫ్ కోర్స్ అంటే వెబ్సైట్ సహాయ ప్రకారం కూడా మనం తీసుకోవడం జరిగింది. అంటే వీళ్ళిద్దరి మధ్యన వ్యత్యాసం ఏదన్నా ఉంది అంటే నాగ చైతన్య వచ్చేసి నైన్టీన్ ఎయిటీ సిక్స్ నవంబర్ ఇరవై మూడున పుట్టాడు తను ఇక్కడే. సో అండ్ ఈ సంవత్సరం కనుక చూసుకుంటే తనకి థర్టీ ఎయిట్ ఇయర్స్ వచ్చాయి. అలాగే ఇక శోభిత గారి గురించి చూసుకుంటే nineteen ninety two May thirty first ఆవిడ జన్మించింది. అండ్ వీళ్ళిద్దరి మధ్యన వ్యత్యాసం చూసుకుంటే ఆరేళ్ల గ్యాప్ వరకు కూడా ఉంది. ఆ గతంలో చూసుకుంటే సమంత గారికి నాగ చైతన్య గారికి ఓన్లీ వన్ ఇయర్ గ్యాప్ మాత్రమే ఉండింది. చూడ్డానికి క్యూట్ పేర్గా అనిపించే వాళ్ళు. ఏదేమైనప్పటికీ ఇప్పుడు మాత్రం వాళ్ళిద్దరు కలిసి లేరు. బట్ సమ్వాట్ ఫీలింగ్ సాడ్గా ఉన్నప్పటికీ కూడా ప్రేక్షకులకి ఏదే ఏది రాసి పెట్టుంటే అలాగే జరుగుతుంది, కమాన్ మూవ్ ఆన్ చెప్పేసి కూడా కొంతమంది చెప్పడం జరుగుతుంది. అండ్ ఇక పాయింట్కి వచ్చేస్తున్నాను. మనం జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దారిలో ఉన్నాము, ముందుకు వెళ్తూ ఉన్నాము. అసలైన పాయింట్, అసలు నాగ చైతన్య శోభిత ఎక్కడ కలిశారు, ఇది మీకు కూడా వినాలని ఉంది కదా. సో నేను చెప్పడానికి ట్రై చేస్తున్నాను, మీరు కూడా వినండి. ఎంతో అంటే మనకి gossips అంటే చాలా ఇష్టం కదా. రెగ్యులర్గా ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన సెలబ్రిటీస్కి సంబంధించిన ఏదైనా న్యూస్ బయటకు వచ్చిందంటే తెగ వైరల్ అవుతూ ఉంటుంది. ఆ వైరల్ న్యూస్ వినడానికి ప్రస్తుతం Politikos కూడా మీకు అందిస్తుంది. సో మీరు కూడా వినండి. ఒక ప్రముఖ ఓటీటీ సంస్థ నిర్వహించిన ఒక ప్రమోషన్స్ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో అందులో మొదటిసారిగా నాగ చైతన్య శోభిత కలిశారు. ఆ మొదటి పరిచయంలోనే మంచి స్నేహం వీళ్ళిద్దరి మధ్యన మొదలైంది అని చెప్పొచ్చు. కొద్ది రోజుల తర్వాత అది ప్రేమగా కూడా మారింది. ఇద్దరు లవ్ బర్డ్స్ అయ్యారు. సో జనరల్గా చాలా మంది ఉంటారు, ప్రేమ ఒకటేసారి పుడుతుంది, first love is the best love అని అంటుంటారు. ఒకవేళ మన లైఫ్లో ఒకరు వెళ్ళిపోయారంటే అంతకన్నా మంచి లైఫ్ రాసి పెట్టుంటుంది, అందుకే దేవుడు మనల్ని వారికి దూరం చేశారు అని చెప్పుంటారు. మరికొంతమంది అంటుంటారు తను నిన్ను వదులుకొని వెళ్ళిందంటే అది తన బ్యాడ్ లక్ రా అని చెప్పేసి జనరల్గా ఫ్రెండ్స్ అందరు అంటూ ఉంటారు, రైట్? సో ఈ క్రమంలో కనుక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ బ్యాడ్ లక్ గుడ్ లక్ అన్నది పక్కన పెడితే ఎవరైనా లైఫ్లో మూవ్ ఆన్ అవ్వాలి, గతాన్ని పట్టుకుంటూ వేలాడకూడదు. కాబట్టి నాగ చైతన్య కూడా తన లైఫ్లో ముందుకెళ్తున్నారు కాబట్టి హోప్ అంతా మంచి జరగాలి, మ్యారీడ్ లైఫ్ హ్యాపీగా సాగాలని చెప్పి Politikos టీం కూడా కోరుకుంటుంది మూవీ లవర్స్తో పాటు. అండ్ ఇప్పుడు మనం ముందుకు వచ్చేసాము, జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గరకు వచ్చాము. శోభిత నాగ చైతన్య ఎక్కడ కలిశారు, ఎలా కలిశారు అని చెప్తున్నాం కదా. సో వాళ్ళు ఒక ప్రమోషన్స్ ఈవెంట్లో కలిశారు, అలా వాళ్ళ ఫ్రెండ్షిప్ మొదలైంది. కొన్నాళ్లకు వాళ్ళు లవ్ బర్డ్స్గా మారారు. అండ్ పెద్దల అంగీకారంతో రేపు అన్నపూర్ణ స్టూడియోలో అంగరంగ వైభవంగా అతి కొద్ది మంది అతిథుల సమక్షంలో పెళ్లి చేసుకోబోతున్నారు. అండ్ ఈ పెళ్లి ముహూర్తం వచ్చేసి కూడా నైట్ ఎయిట్ థర్టీన్కి అని చెప్ప చెప్పారు. సో ఆ టైం ప్రకారం చూసుకుందాం. సో ఇప్పుడు జూబ్లీ చెక్ పోస్ట్ నుంచి మనము మళ్ళీ యూటర్న్ తీసుకుంటున్నాము. సో లెఫ్ట్ సైడ్కి వచ్చేసాము, అలా స్ట్రైట్గా వెళ్తూ ఉండాలి. అండ్ మనం విగ్రహం కూడా చూస్తున్నాము, లెఫ్ట్ సైడ్కి ఒక స్టాచ్యూ, ఎల్వి ప్రసాద్ గారి స్టాచ్యూ చూసాము. అలా స్ట్రైట్గా మనం ముందుకు వెళ్ళిపోతున్నాము. మీకు ల్యాండ్ మార్క్స్ కూడా ఈజీగా ఉండడానికి నేను ఇవన్నీ చెప్తున్నాను. జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ నుంచి యూటర్న్ తీసుకొని మనం స్ట్రైట్గా వెళ్తున్నాము.
అండ్ ఆల్సో అలా స్ట్రైట్గా వెళ్ళిపోతున్నాం కాబట్టి ఇంకా సేపట్లో మనం అన్నపూర్ణ స్టూడియో వరకు చేరుకుంటాము. అండ్ సినిమాల పరంగా చూసుకుంటే Naga Chaitanya కానివ్వండి, శోభిత కానివ్వండి, గత కొన్నేళ్ళుగా ఇండస్ట్రీలో ఉన్నారనే చెప్పొచ్చు. అండ్ వీళ్ళ విషయానికి వస్తే ఏం మాయ చేసావే మూవీతో Naga Chaitanya super duper hit కొట్టారు. దాని ముందు జోష్ మూవీతో వచ్చినప్పటికీ కూడా మంచి క్రేజ్ తెచ్చిన మూవీ అంటే ఏం మాయ చేసావే అనే చెప్పొచ్చు. ఆ మాయ అలా కొనసాగుతుంది అని అనుకున్నాము. బట్ అన్ఫార్చునేట్లీ వాళ్ళిద్దరూ ఒకరికొకరు దూరం అయిపోయారు. అండ్ అన్నపూర్ణ స్టూడియోస్లోనే వారి పెళ్లి జరుగుతుంది అని చెప్పాను కాబట్టి ఇక్కడ అతి ముఖ్యమైన విషయం ఏంటంటే అక్కినేని నాగేశ్వరరావు గారి విగ్రహం అన్నపూర్ణ స్టూడియోలో ఉంది. ఆ విగ్రహం ముందే ఈ నవజంట పెళ్లి చేసుకోబోతున్నారు. సో ఆయన విగ్రహం ముందు పెళ్లి చేసుకుంటే వారి తాతగారి ఆశీస్సులు కూడా ఆయనకు అందుతాయి అని చెప్పి నాగ చైతన్య గారు కోరుకోవడం, సో ఆయన కోరుకోవడం వల్ల పెద్దవాళ్ళందరూ కూడా మంచి స అంటే మంచి శుభకార్యానికి సహకారం కూడా అలాగే లభిస్తుంది అని నమ్మి నాగేశ్వరరావు గారి ఆశీర్వాదం ఉంటుందని ఉండాలని కూడా కోరుకుంటూ ఆయన విగ్రహం ముందే పెళ్లి కార్యక్రమాలన్నీ కూడా కొనసాగుతున్నాయని చెప్పొచ్చు. అండ్ ఈ టూ త్రీ డేస్లో మనం చూస్తున్నాము ఎక్కడ అంటే ఏ సోషల్ వెబ్సైట్స్ చూసినా, ఎఫ్బి, ట్విట్టర్ ఏవి చూసినా కూడా శోభిత గారి పసుపు కార్యక్రమం కూడా మనం చూసాం. ఆ ఫొటోస్ కూడా బయటకు వచ్చాయి. పక్కనే నాగ చైతన్య గారు కూడా ఉండు ఆనందంగా హ్యాపీగా నవ్వుతూ కనిపించారు ఈ జంట అనే చెప్పచ్చు. అండ్ అన్నపూర్ణ స్టూడియోకి మనం వచ్చేసాం. లెఫ్ట్ సైడ్కి కూడా టర్న్ చేసామండి. జూబ్లీ చెక్ పోస్ట్ నుంచి లెఫ్ట్కి టర్న్ అయిన తర్వాత కాస్త ముందుకొచ్చి అంటే అప్రాక్సిమేట్లీ ఒక one metre and one kilometre వరకు మనం ముందుకొచ్చి మళ్ళీ లెఫ్ట్ టర్న్ అయ్యాము. అండ్ ఇక్కడ మనం విజువల్స్లో కూడా చూసుకుంటున్నాము, డౌన్గా ఉంది అని చెప్పొచ్చు ఈ రోడ్ మొత్తం కూడా. అలా డౌన్గా వెళ్తూ ఉండాలి వెళ్తూ ఉండాలి. అండ్ అందరూ కోరుకున్నట్టుగా ఆఫ్ కోర్స్ Naga Chaitanya ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇది ఒక మంచి ట్రీట్ అని చెప్పొచ్చు. అండ్ Sobhita Dhulipala ఫ్యాన్స్కి కూడా ఇది ఒక మంచి ట్రీట్ అనే చెప్పొచ్చు. ఇంకా ఇంకా విషయాలు తెలియజేయడానికి పొలిటికోస్ ఇంకా మీకు ప్రయత్నిస్తూనే ఉంది. అండ్ అఫ్ కోర్స్ అంటే పెద్దల ఆశీర్వాదం ఉంటే ఆ పెళ్ళి చాలా బాగా సక్సెస్ అవుతుందని అందరి నమ్మకము. ఇంకా నాగ చైతన్య మూవీస్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి మనం ఏం మాయ చేసావేలో super duper blockbuster hit అందుకున్నారు. ఆ తర్వాత సమంత గారితో చాలా మూవీస్ చేశారనే చెప్పొచ్చు. వాళ్ళ పేరు ఎంత బాగుంది అంటే మజిలీ వరకు కూడా వచ్చిన వీళ్ళ పేరు ఆ మూవీ చూసి చాలామంది ఓ what a cute పేరు, ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండాలి, వాళ్ళ మధ్య ప్రేమ ఇలాగే ఉండాలని చాలామంది అనుకున్నారు. బట్ ఓకే, అయిపోయింది ఏదో అయిపోయింది అని అనుకుందాం. సో డౌన్కి అలా వెళ్తున్నామండి, ఇంకాస్త ముందుకి మనం వెళ్తున్నాము. సో ఇక్కడ మనం రోడ్ కూడా చూసుకుంటే చాలా పెయిన్గా గుట్టలు గుట్టలుగా ఇక్కడ అన్ని రాళ్ళు కూడా కనిపిస్తున్నాయి లెఫ్ట్ సైడ్కి. So it's really in Interesting to know that Naga Chaitanya and Sobhita are getting to marry. And August ఎయిత్కి two thousand twenty four morning around nine forty two ఆ టైంలో వీళ్ళకి ఎంగేజ్మెంట్ అయింది. అసలు అన్ఎక్స్పెక్టెడ్గా కూడా ఈ న్యూస్ బయటకు వచ్చిందని చెప్పొచ్చు. అఫ్ కోర్స్ వీరిద్దరూ లవ్లో ఉన్నారు అన్న విషయం తెలిసినప్పటికీ నిజంగా అది లవ్వేనా లేకపోతే జస్ట్ ఫ్రెండ్స్ అని చాలా మందికి చిన్న చిన్న డౌట్స్ కూడా ఉండేటివి. బట్ ఈ డౌట్స్ కన్నిటికీ క్లారిటీ ఇచ్చేశారు నాగ్ ఫ్యామిలీ అని చెప్పొచ్చు. అండ్ నాగార్జున గారు కూడా ఒక పక్క బిగ్ బాస్లో సందడి చేస్తూనే, మరో పక్క షూటింగ్స్లో పాల్గొంటూనే, ఆయనకున్న మూవీ షూటింగ్స్లో వెళ్తూనే, మరో పక్క కొడుకు పెళ్ళికి కూడా చాలా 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 బిజీగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇది మాత్రమే కాకుండా of course Naga Chaitanya and also Sobhita Dhulipala వీళ్ళిద్దరూ ఒకటవుతున్న సందర్భంలో మరో న్యూస్ కూడా బయటికి వచ్చింది. సీక్రెట్గా అఖిల్ నిశ్చితార్థం కూడా జరిగిపోయింది. గతంలో అఖిల్ కూడా ఒక ఆవిడతో నిశ్చితార్థం చేసుకున్నారు, ఆవిడతో బ్రేకప్ అయిపోయింది. ఎందుకైంది, ఏమైంది అవన్నీ కూడా రీజన్స్ బయటికి రాలేదు. బట్ ఈ తరుణంలో అంటే ఒక మంచి శుభవార్త ప్రేక్షకులకు అందించిన వెంటనే మరో శుభవార్త మనం వెతుక్కుంటూ వచ్చింది, అదే అఖిల్ ఎంగేజ్మెంట్ కూడా. సో త్వరలో అఖిల్ మ్యారేజ్ కూడా కాబోతుంది. అండ్ ఆల్సో అఖిల్ ప్రేమించిన అమ్మాయి కూడా ఏజ్లో అఖిల్ కంటే కొంచెం పెద్దది అని చెప్పి తెలుస్తుంది. మరి వారి పెళ్ళి ఎప్పుడో కూడా చూద్దాం, తర్వాత డీటెయిల్స్లోకి వెళ్దాం. మనం వచ్చేసాము ఇక్కడికి. ఎక్కడికి అనుకుంటున్నారా? Annapurna Studios. We can see the board over here. Annapurna Studios Private Limited అన్న బోర్డ్ కూడా మనకు కనిపిస్తుంది. గేట్ క్లోజ్ చేసేస్తున్నారు, మీడియాకి పర్మిషన్ లేదు. యాజ్ యాజ్ యూజువల్ అంటే పెద్దవాళ్ళ సెలబ్రిటీస్కి సంబంధించిన పెళ్ళిళ్ళైనా ఏ అకేషన్స్ అయినా కూడా మనల్ని లోపల పంపించరు, అది మనందరికీ తెలిసిందే. యా మనం ఇది వరకు అన్నపూర్ణ స్టూడియోస్ ఫ్రంట్ గేట్ చూసామండి. ఇప్పుడు బ్యాక్ సైడ్ వెళ్ళబోతున్నాం మనము. కొంచెం స్ట్రైట్గా అలాగే వెళ్తూ ఉండాలి. ఈ రోడ్ వైపున వెళ్తూ ఉంటే అంటే ఎంట్రీ గేట్ ఎక్కడైతే ఉందో అక్కడ నుంచి మనం ఇంకాస్త ముందుకెళ్ళి లెఫ్ట్ తీసుకొని స్ట్రైట్గా వెళ్ళిపోతూ ఉండాలన్నమాట. సో అలాంటి ప్రాసెస్లోనే మనం వెళ్తూ ఉన్నాము వెళ్తున్నాము. బ్లాక్ గేట్ ఒకటి మన ఎదురుగా కనిపిస్తుంది, అదే Annapurna Studios back side. And of course మీ అందరికీ తెలిసిందే, బిగ్ బాస్ షూట్ కూడా ఇక్కడే జరుగుతూ ఉంటుంది. సో బిగ్ బాస్ నుంచి ఎవరెవరైతే ఎలిమినేట్ అయ్యి బయటికి వస్తారో ఆల్మోస్ట్ ఆల్ చాలా మంది వెనక గేట్ నుంచే వెళ్ళిపోతారు. ఎందుకంటే ముందు గేట్లో చాలా క్రౌడీగా ఉంటుంది, పీపుల్ అందరూ ఉంటారు, చాలా అంటే ట్రాఫిక్కి కూడా ఇబ్బంది ఉంటుందని చెప్పేసి ఎవరు అక్కడ నుంచి వెళ్ళరు. సో మనం చూస్తున్నాము లోపల ఏర్పాట్లు అవుతున్నాయి. మనం కొంచెం కొంచెంగా వీడియోస్ కనుక ఈ వీడియోలో మనం చూస్తున్నట్లయితే అక్కడ మండపం ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి మనకు కనిపిస్తుంది. అండ్ లోపలికి వెళ్ళే పరిస్థితి లేదు కాబట్టి మనం కొంచెం కొంచెంగా ఈ వీడియోలో మీకు చూపించడానికి ట్రై చేస్తున్నాము. అన్నపూర్ణ స్టూడియోస్ బ్యాక్ సైడ్ గేట్లో మనం ఉన్నాము. బ్లాక్ గేట్ మనకు కనిపిస్తుంది, అన్నపూర్ణ సింబల్ కూడా కనిపిస్తుంది. గేట్ క్లోజ్ అయిపోతుంది. సో ఇదండి ఇప్పటి వరకు మనము నాగార్జున గారి సన్ అయినటువంటి Naga Chaitanya and also Sobhita Dhulipala పెళ్లి విశేషాలన్నీ కూడా చెప్పాం కదా. రేపు అంటే అఫ్ కోర్స్ డిసెంబర్ ఫోర్త్ రాత్రి ఎనిమిది గంటల పదమూడు నిమిషాలకు నాగ చైతన్య గారు శోభిత గారికి తాళి కట్టబోతున్నారు. ఈ సుముహూర్తం బాగుండాలి, అందరూ ఈ మ్యారీడ్ లైఫ్ సక్సెస్ఫుల్ అవ్వాలి అని చెప్పి మరోసారి పొలిటికోస్ టీం కూడా కోరుకుంటుంది. అలాగే ప్రేక్షకుల నుంచి కూడా నాగ్ సార్ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి అందరికీ కూడా బెస్ట్ విషెస్ని అందిస్తున్నాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.